మంగళగిరి నగర శివారులో ఏర్పాటు చేసినటువంటి ఎయిమ్స్ హాస్పిటల్లో రోజు రోజుకు పేషెంట్ల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో మరి ముఖ్యంగా సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి పేషెంట్లందరికీ రవాణా పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి సహకారంతో ఏర్పాటు చేసినటువంటి ఉచిత బస్సు సౌకర్యం అనేటువంటిది ప్రయాణికులకు అదేవిధంగా పేషెంట్లకు ఎంతగానో ఉపయోగపడుతుంది అంటున్నారు అధికారులు. ఈ బస్సు అనేటువంటిది మంగళగిరి ఆర్టీసీ డిపో నుంచి ప్రతిరోజు ఉదయం 8 గంటలకు మొదలై సాయంత్రం 4:30 వరకు ఈ బస్ స్టాండ్ దగ్గర నుంచి ఎయిమ్స్ హాస్పిటల్ వరకు వైద్య సేవల కోసం వెళ్ళేటువంటి రోగులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. వాస్తవానికి మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ ప్రతిరోజు ఉదయం 8:30కు ఓపీ స్టార్ట్ అవుతుంది. 8:30 దగ్గర నుంచి సోమవారం నుంచి శుక్రవారం వరకు 4:30 వరకు ఈ వైద్య సేవలు పనిచేస్తాయి. ఈ నేపథ్యంలోనే ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి పేషెంట్లు ఎవరైనా సరే మంగళగిరి బస్ స్టాండ్ దగ్గర 8 గంటలు కనుక నుంచున్నట్లయితే అరగంటలో ఎయిమ్స్ హాస్పిటల్కు చేరే అవకాశాలు ఉన్నాయంటున్నారు అధికారులు. ఈ ఉచిత బస్సు సౌకర్యం అనేటువంటి ఎంతగానో ఉపయోగపడుతుంది అంటున్నారు వారు. సోమవారం నుంచి శుక్రవారం వరకు సాయంత్రం 4:30 వరకు, శనివారం మధ్యాహ్నం 12:30 వరకు ఈ ఉచిత బస్సు సౌకర్యం అనేటువంటిది అందుబాటులో ఉంటుంది. ఎన్ని గంటలు మొదలైంది ఇక్కడ?
8 గంటలకు.
ఎక్కడి నుంచి మొదలైంది?
ఇక్కడ బస్ స్టాండ్ మున్సిపల్ ఆఫీస్ ఎదురు నుండి. ఇక్కడ నుండి ఎయిమ్స్ హాస్పిటల్ OPD దగ్గరికి వెళ్తుంది. ఇక్కడ నుండి మళ్ళీ మంగళగిరి బస్ స్టాండ్.
ఉదయం ఎన్నింటికి మొదలైద్ది?
8ంటికి. ఈవినింగ్ 4:30 వరకు.
సాయంత్రం అంటే శనివారం ఆదివారం సెలవు.
శనివారం మధ్యాహ్నం వరకు ఉంటుంది, 1 గంట వరకు. ఆదివారం హాలిడే.
మళ్ళీ సోమవారం యథావిధి.
సోమవారం ఉదయం.
ఇప్పుడు కొత్త బస్ స్టాండ్ బయలుదేరి ఎక్కడి నుంచి ఎట్లా వెళ్తారు? రూట్ ఎలాగా?
రూట్ ఇటు బంగ్లా వైపు నుండి, బంగ్లా మీదుగా ఎయిమ్స్ హాస్పిటల్.